పెద్ద పులి సంచారానికి సంబంధించి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వాసుల్ని, ముఖ్యంగా రైతాంగాన్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. తాజాగా ఈ ఏలూరు ద్వారకా తిరుమల మండలం కొత్తగూడెం శివారు ప్రాంత తోటల్లో ఏకంగా ఒక పెద్ద పులిని చూసి అక్కడ ఉన్న రైతు చెట్టుపైకి ఎక్కి తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. ఈ విషయాన్ని స్థానికులకు తెలియజేయడంతో ఆ ప్రాంతానికి అధికారులు, స్థానికులు ఆ ప్రాంతానికి చేరుకుని తర్వాత అతను చెట్టుపై నుంచి దిగి జరిగిన విషయాన్ని వివరించారు. ఉభయ తూర్పుగోదావరి, ఉభయ పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి పెద్ద పులి భయం వెంటాడుతూనే ఉంది. తాజాగా ఈ కొత్తగూడెం శివార్లో దూడపై పెద్ద పులి దాడి చేసింది. దాడిలో దూడను కూడా చంపి సమీప అడవుల్లోకి లాక్కి వెళ్ళినట్టుగా తెలియజేశారు. అయితే నిజానికి ఇది పెద్ద పులా కాదా అన్నది అటవీ శాఖ అధికారులు తేల్చవలసి ఉంది. చూసి భయంతో స్థానికులు రైతు ప్రధానంగా ఏదైతే తన గేది, అదేవిధంగా దానికి సంబంధించిన దూడ ఆ ప్రాంతంలో మేస్తున్న తరుణంలో దూడ కనిపించకపోవడం, ఆ దూడను వెతుకుతున్న తరుణంలో ఒకసారిగా ఆ దూడ ఆ అరుపులు వినడం, ఆ అరుపుల పక్కనే ఒక జంతువు ఉండడాన్ని కూడా ఈ రైతు గమనించడంతో వెంటనే హుటాహుటిన తన ప్రాణ భయంతో చెట్టెక్కేసిన పరిస్థితి నెలకొంది. అయితే ఇంతకీ వరుసగా దాడులు ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల ప్రాంతం మండలంలో దాడులు చేస్తున్నది జంతువు ఏంటి అన్నది పూర్తి స్థాయిలో తెలియరానప్పటికీ స్థానికులు కానీ అధికారులు కానీ ఒక పెద్ద పులి అయ్యి ఉండవచ్చు అని భావిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇంకా స్థితి మించుకుపోవడం, వరుస దాడులు జరగడంతో అటవీశాఖ అధికారులు డిఎఫ్ఓ పర్యవేక్షణలో ఆ ప్రాంతానికి చేరుకున్నారు. ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ప్రతి కదలికను ఈ ట్రాప్ కెమెరా ఫోటోలు ఖచ్చితంగా తీస్తుంది. ఒకవేళ రాత్రి సమయంలో అది ఆహారం కోసం కానీ నీళ్లు తాగేందుకు కానీ ఈ ట్రాప్ కెమెరాలు ఉన్న చోట ఖచ్చితంగా ఈ పెద్ద పులి కానీ లేకపోతే ఆ జంతువు ఏదైనా కానీ అక్కడికి వచ్చిందంటే ఖచ్చితంగా ఈ ట్రాప్ కెమెరాలో చిక్కుతుంది. కాబట్టి తదుపరి అది పెద్ద పులా లేక ఏ జంతువు అన్న తెలియాల్సింది. ఏదేమైనా ముందస్తుగా ట్రాప్ కెమెరాలతో పాటు ప్రత్యేక బోన్లు కూడా అటవీశాఖ అధికారులు అక్కడ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి కొత్తగూడెం శివారు ప్రాంత ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ అధికారులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా పంట పొలాల్లో, ఆవాసాల ప్రాంతాల్లో మరింత అప్రమత్తంగా రైతు మాట్లాడుతున్నారు.
అది పాలసుందరం అండి, ముక్కవల్లి.
సార్ చూద్దాం.
హ్మ్.
నేను ఇక్కడ రావడంతోనే దూడ కనపడలేదండి.
ఆ!
పట్టుకారు కనపడేటప్పటికి ఏంటని అటు ఇటు పని చేస్తుంటే దూడ అరిచేస్తుందని చెట్టు మీద పక్కన అరిచేస్తుంటే వెంటనే చెట్టు ఎక్కేసానండి.
ఆ!
చెట్టు ఎక్కువ వెంటనే ఫోన్ చేశానండి వేరే వాళ్ళకి.
హ్మ్.
ఒక అరగంట కాలు వచ్చారండి. వాళ్ళు వచ్చిన తర్వాత కింద దిగామండి. దిగి కొంతలోకి వెళ్ళి జాడలు పరిచేసామండి. జాడలు పరిచేయడంతోనే జాడలు ఏర్పాటు కాపాడినాడు. జాడలు అంటూ వచ్చాము. ఇక్కడ దూడ పట్టుకుంది, అలాగే వెళ్ళిపోయిందని చూసి అలా జనం అందరూ వచ్చాక అక్కడికి వెళ్ళామండి. మళ్ళీ
ఎంత సుమారులో దగ్గరలో లాక్కెళ్ళినారు?
అలాగే వెళ్ళి అక్కడికి ఆ జాడ చూశాక, ఈ తింటాం చూశాక ఆ జాడ పడి వెళ్తే మాకు ముందే వెంటనే అడుగులో లోకి వెళ్ళిపోతుంటే అక్కడ దాకా వెళ్ళాక మేము వచ్చేసామండి.